హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు నుంచి వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయండి. అసలు ఈ వారాహి అమ్మవారు ఎవరు అనేది క్లుప్తంగా చూద్దాము. ఆషాఢ మాసంలో జరుపుకునే వారాహి అమ్మవారి నవరాత్రులను గుప్త నవరాత్రులు అని, గుహ్యా నవరాత్రులు అని కూడా పిలుస్తుంటారు. వీటితో పాటు వారాహి నవరాత్రి, శాకాంబరి నవరాత్రి పేరిట కూడా పిలుస్తుంటారు. ఈసారి వారాహి నవరాత్రులు ఆషాఢ మాస ప్రారంభం నుండి అనగా జూను 26వ తారీఖు నుండి జూలై నెల 4వ తారీఖు వరకు, అంటే 9 రోజులు జరుగుతాయన్నమాట. ఈ నవరాత్రులు శాస్త్రీయ అనుసరణలో ఉన్న అమ్మవారి ఆలయాల్లోనూ ఇళ్లల్లోనూ జరుపుకుంటారు. గురుముఖ ఈ సప్తమాతృక లేదా అష్టమాతృక మంత్ర విద్యలు స్వీకరించి అనుష్ఠించేవారు ఈ నవరాత్రుల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. శరన్నవరాత్రి ఉత్సవ సమయంలో పాటించే ఆచారాలన్నీ దీనికి కూడా పాటిస్తారు. వారాహి మాత లలితా త్రిపుర సుందరి మాత యొక్క దండనాయకి లేదా దండనాథ దేవి. ఈ అమ్మవారు వరాహ తలను కలిగి ఉంటుంది. ఈ నవరాత్రి పూజల్లో భాగంగా వారాహి అమ్మవారి ఆవాహన, నవావరణ పూజ, వారాహి కుంకుమార్చన మరియు వారాహి హోమం లాంటివి నిర్వహిస్తారు. దుర్గా సూక్తం, లలితా సహస్రనామం, లలితోపాఖ్యానం మరియు బ్రహ్మాండ పురాణం పారాయణం ఇలాంటివన్నీ చేయడం ఆచారంగా వస్తుంది. ఈ నవరాత్రుల్ని ఇందాక చెప్పినట్లు గుప్త నవరాత్రి, గుహ్య నవరాత్రి అని అంటారు. ఆషాఢ నవరాత్రి సందర్భంగా దేవీ భాగవతం, దుర్గా సప్తశతి, దేవీ మహత్యం లాంటివి పారాయణం కూడా చేయటం శుభాలను కలిగిస్తుందని భక్తుల నమ్మకం. తాంత్రికులు మరియు సాధకులు ఈ నవరాత్రి సందర్భంగా శాంతికరణ, వశీకరణం, ఉచ్చాటనం, స్తంభనం మరియు మరణం లాంటివి తంత్ర విద్యలను సాధన చేస్తారు. అసలు ఈ వారాహి అమ్మవారి ఆలయం ఎక్కడుందో చూద్దాము. ఉగ్రవారాహి అమ్మవారి దేవాలయం వారణాసి కాశీలో ఉగ్రవారాహి విచిత్ర దేవాలయం ఉన్నది. భూగృహంలో ఉన్న ఈ వారాహిదేవి విగ్రహం చాలా పెద్దది. ఆ మందిర పూజారులు తప్పించి వేరే ఎవరికీ అందులో ప్రవేశం అంటే భూగృహంలోకి ప్రవేశం ఉండదు. ఉదయం 8 గంటల లోపు ఇచ్చే హారతికి లోపలికి అనుమతించినా కిందకి మాత్రం వెళ్ళనీయరు. పై భాగంలో ఉన్న రెండు కన్నాల నుంచి ద్వారా మాత్రమే విగ్రహాన్ని చూసి తరించగలరు. కేవలం అమ్మవారి ముఖం, పాదాలు మాత్రమే చూడగలుగుతాము. రాత్రి వేళల్లో పూజలందుకునే వారాహి దేవత మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. అవి ఏంటో చూద్దాము. 1 బ్రాహ్మి, 2 మహేశ్వరి, 3 కౌమారి, 4 వైష్ణవి, 5 వారాహి, 6 ఇంద్రాణి, 7 చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నారసింహిని, మరికొన్ని సాంప్రదాయాలలో 9వ మాతృకగా వినాయకిని కూడా ఆరాధించడం జరుగుతూ వస్తుంది. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. వారాహిదేవి సప్తమాతృకలలో ఒకరు. వరాహుని స్త్రీతత్వమే వారాహి. స్త్రీ వరాహస్వామి వారి స్త్రీతత్వముగా వారాహి తల్లిగా మన పురాణాలు పేర్కొన్నాయి. మన ధర్మ సాహిత్య గ్రంథాల్లో శ్రీ వరాహస్వామిగా తల్లిగా ప్రకటితమవుతుంది. ఇవి మంత్రార్థ రహస్యములుగా సాధకులు గ్రహించాలి. అమ్మవారి స్వరూపము మంత్రమయ రూపము. భారతీయ సనాతన ఆరాధనా పద్ధతులలో నామరూప గుణ తత్వ వైభవములుగా ఆయా మంత్రాది దేవతలు ప్రకటితమవుతూ ఉంటారు. అందుకని హిందూ దేవీ దేవతల పూజా విధానాలలో మడి, ఆచారం, కట్టుబాట్లు, సమయం, ప్రత్యేక పూజలు, నివేదనలు, హోమాలు, తంత్రాలు మొదలైన అపారమైన వివిధ శాస్త్ర విజ్ఞానం కనిపిస్తూ ఉంటుంది. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుణ్ణి సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవీ భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో
అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభనిశుంభువులు వంటి రాక్షసులను సంహరించడంలో ఈ ఉగ్రవారాహి, కాశీవారాహి దేవి అమ్మవారి పాత్ర సుస్పష్టము. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. అమ్మవారి శరీరం నల్లని మేఘవర్ణంలో ఉంటుంది. ఈ తల్లి వరాహ ముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తాలతో శంఖం, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం, సింహం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ అమ్మవారు సంచరిస్తుంది. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు.
ఇదండి వారాహి అమ్మవారు ఎవరు, అమ్మవారి చేతిలో ఏ ఏ ఆయుధాలు ఉంటాయి, అమ్మవారు ఏ ఏ వాహనాల మీద వస్తారు అనేది తెలుసుకున్నాం కదా. రేపు ఇంకొన్ని విశేషాలతో రేపు ఉదయం కలుద్దాము. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వారాహి అమ్మవారి గురించి మీరు మాత్రమే తెలుసుకుంటే ఎలా, మీ బంధుమిత్రులు కూడా వాళ్ళకు కూడా తెలియాలి అంటే నా ఛానల్ని వాళ్ళకు కూడా షేర్ చేయండి. నమస్తే.